భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు మన భారత ప్రధానమంత్రి ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అయినందుకు మాకు చాలా గర్వకారణం ఉంది. మా ఆందోళన జోగిపేట మున్సిపల్లో ఎప్పుడూ లేనంత విధంగా నరేంద్ర మోడీ గారికి ఓట్లేసి చాలా కృతజ్ఞత భావంతో వాళ్ళు ఓట్లేసి వాళ్ళ ప్రతి ఒక్కటి మాకు దేశాన్ని కాపాడుతున్నాడని సందేశం వాళ్ళకు ఉన్నది కాబట్టి నరేంద్ర మోడీ నమ్మిండ్రు. జోగిపేట మున్సిపల్ ఖచ్చితంగా కైవసం చేసుకుంటామని గంట పదంగా చెప్తున్నాను. ముచ్చట మూడోసారి ప్రధాన మంత్రి ప్రధానమంత్రి ఎవ్వరు కూడా లేరు ఈ భారతదేశంలోనే, ఎవ్వరు కూడా లేరు ఇండియాలో కానీ ఇంకా ఇతర దేశాల్లో కానీ మూడోసారైనా ప్రధానమంత్రి కానీ ఎవ్వరు కూడా లేరు. మన మోడీ గారి మీద నాయకుడు నమ్మకము ఉండడం వల్ల ఆయన ప్రతి ఒక్క పని నచ్చడం వల్ల ఆయన మన దేశానికి ఎంతో గర్వకారణం కాబట్టి ఆయన ని నిత్య వేళలా మనకు సేవలు అందిస్తూ ఉన్నాడు కాబట్టి ఆయనను గౌరవించి ఓట్లేసినందుకు ప్రజలందరికీ నా యొక్క కృతజ్ఞత అభివందనాలు తెలుపుతూ జై మోడీ, జై మోడీ, భారత్ మాతాకి జై, బీజేపీ
భారత్ మాతాకి.
జై.
ఈరోజు మన ప్రియతమ భారత ప్రధాని ముచ్చటగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేశారు. ఆ సందర్భంగా జోగిపేట పట్టణంలో ఉన్న బీజేపీ నాయకులందరం కలిసి ఈరోజు స్వీట్ పంపిణీ కార్యక్రమం చేసి మేము ఒక పండుగ వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకున్నాము. మన భారత ప్రధాని ఈ యొక్క టర్మ్లో ఇంకా మరిన్ని చారిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటూ భారతదేశ అభివృద్ధిలో ఆయన వంతుగా కృషి చేస్తాడని మాకందరికీ నమ్మకం ఉంది. మన భారతదేశాన్ని మూడవ ఆర్థిక వ్యవస్థలో మూడవ స్థానంలోకి తీసుకువెళ్ళడానికి ఆయన కృషి చేస్తాడని మాకు చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా ఆయన చేస్తాడు. ఈ యొక్క భారతదేశాన్ని అభివృద్ధి పథంలో ఖచ్చితంగా నడిపిస్తాడని ముచ్చటగా మూడవసారి ఆయనను మేము భారత ప్రధానిగా ఎన్నుకున్నాము. భారత్ మాతాకి.
జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు మూడోసారి మన ప్రధానమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. కావున మేము జోగిపేట మరియు ఆందోల్ టపాకాయలు కాల్చి మిఠాయిలు తీసుకొని అందరికి ఇవ్వడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ఒకటే ధ్యేయంగా దేశాన్ని విశ్వగురుగా చేయడమే ముఖ్యమైన ధ్యేయము. ప్రజలను తన సొంత సొంత అన్నదమ్ముల్లా, అక్కజల్లెల్లా, అమ్మల్లా చూసుకొని అందరినీ సం సమిష్టిగా అభివృద్ధి చేయడమే ఈయన ధ్యేయంగా భావిస్తున్నారు. కాబట్టి ఇక్కడ నుంచి భారతదేశం ఇంకో ఇంకా ఎంతో అభివృద్ధి చెందుతుందని మేము ఆశ వ్యక్తం చేస్తున్నాము. భారత్ మాతాకి భారత్ మాతాకి జై.
జై.
శ్రీరామ్.